ध्वजा विराजे हाथे मूंज जनेऊ साजे। शंकर सुवन केसरी नंदन तेज प्रताप महाजगवंदन। विद्यावान गुणी अति चातुर राम काज करिबे को आतुर। प्रभु चरित्र सुनिबे को रसिया राम लखन सीता मन बसिया। सूक्ष्म रूप धरि सियहि दिखावा विकट रूप धरि लंक जरावा। भीम रूप धरि असुर संहारे रामचंद्र के काज सवारे। लाय सजीवन लखन जियाए श्री रघुवीर हरषि उर लाए। रघुपति कीन्ही बहुत बड़ाई तुम मम प्रिय भरतहि सम भाई। सहस वदन तुम्हरो यश गावै अस कहि श्रीपति कंठ लगावै। सनकादिक ब्रह्मादि मुनीसा नारद शारद सहित अहीसा। यम कुबेर दिगपाल जहाते कवि कोविद कहि सकै कहाते। तुम उपकार सुग्रीवहि कीन्हा राम मिलाय राजपद दीन्हा। तुम्हरो मंत्र विभीषण माना लंकेश्वर भय सब जग जाना। युग सहस्र योजन पर भानु लील्योताहि मधुर फल जानु। प्रभु मुद्रिका मेलि मुख माहि।
राम रसायन तुम्हरे पासा, सदा रहो रघुपति के दासा। तुम्हरे भजन राम को पावै, जन्म जन्म के दुख बिसरावै। अंत काल रघुवर पुर जाई, जहाँ जन्म हरि भक्ति कराई। और देवता चित्त न धरई, हनुमत सेई सर्व सुख करई। संकट कटै मिटै सब पीरा, जो जय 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 हनुमान सुख होई। जो यह पढ़े हनुमान चालीसा, होय सिद्धि साखी गौरीशा। तुलसीदास सदा हरि चेरा, कीजै नाथ हृदय महडेरा, कीजै नाथ हृदय महडेरा। पवन तनయ సంకట హరణ మంగళ మూరతి రూప్, రామ లఖన సీతా సహిత హృదయ బసహు.
తెలంగాణలోనే అతి పెద్ద టెంపుల్, దక్షిణ కాశీగా పేరు పొందిన వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి అనుబంధ దేవాలయమైనటువంటి భీమేశ్వరాలయంలో గత 49 వారాల కింద నుంచి హనుమాన్ చాలీసా పారాయణానికి హిందూ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో శ్రీకారం చుట్టడం జరిగింది. ఈ హనుమాన్ చాలీసా ప్రతి మంగళవారము సాయంత్రం 7 గంటలకు మొదలవుతున్నది. ఈ మంగళవారము, ప్రతి మంగళవారంలో కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఒక ఘనంగా చేయడానికి 50వ వారముని సంతరించుకొని ఈ కార్యక్రమాన్ని ఘనంగా చేయడానికి హిందూ ఉత్సవ సమితి పూనుకున్నది. ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు 50వ వారం సందర్భంగా 51 వారము 51 సార్లు హనుమాన్ చాలీసా పారాయణం పఠించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భక్తులు అశేష జనవాహినితో మొత్తం ఈ యొక్క భీమేశ్వర ఆలయము నిండిపోయి మారు మోగిపోయి హనుమాన్ చాలీసాతో ప్రతి ఒక్కరూ భక్తి శ్రద్ధలతో హనుమాన్ చాలీసా పారాయణం పఠించి భక్తి శ్రద్ధలతో పాల్గొన్నందుకు అశేష జనవాహినికి హిందూ ఉత్సవ సమితి తరఫున మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ కార్యక్రమానికి ఎవరైతే సహకరించారో సహకరించిన దాతలకు పేరు పేరున హిందూ ఉత్సవ సమితి తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
శ్రీరామ్.
జై హనుమాన్. వేములవాడలోని రాజరాజేశ్వర స్వామి అనుబంధ దేవాలయమైన భీమేశ్వర ఆలయంలో ప్రతి మంగళవారం సాయంత్రం 7 గంటలకు సామూహిక హనుమాన్ చాలీసా పారాయణం జరుపుకుంటున్నాము. ప్రతి వారం మంగళవారం తప్పకుండా అందరం కలిసి చేసుకుంటున్నాము. ఇది ఇంతింతై వటుడింతై అన్న చందాన నలుగురితో మొదలై 10 మంది, 10 మందితో మొదలై వందలాది మందిగా ఈరోజు 49వ వారం దిగ్విజయంగా ముగించుకొని 50వ వారం చేసుకున్నాం ఈరోజు. ఈరోజు భక్తజన సంద్రోహంతో మన భీమేశ్వరాలయం మొత్తము నిండుకున్నది. చాలా సంతోషంగా ఉంది. ఈ ఆంజనేయ స్వామి ఇలాగే ఎన్నో చాలీసాలు మేము జరుపుకోవాలని మాకు కరుణా కృపా కటాక్షాలు మాకు అందరిపైన ఉండాలని, ప్రతి ఒక్కరికి, ఈ చాలీసాలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ఆ ఆంజనేయ స్వామి కృపా కటాక్షాలు ఖచ్చితంగా ఉంటాయి. మరియు ఇలాంటి చాలీసాలు ఇంకెన్నో జరుపుకోవాలి ఆ స్వామి కృపతో. జై శ్రీరామ్, జై హనుమాన్.
ఎట్లా అనిపిస్తా ఉంది ఈ పారాయణం?
నాకెంతో ఆనందంగా ఉంది మనసు. ఇక్కడికి రాగానే మనకెంతో మనసు తేలికగా, మన చిన్న చిన్న పిల్లలు కూడా వచ్చి ఎంతో ఉత్సాహంగా పాల్గొని హనుమాన్ చాలీసాని పఠిస్తున్నారు. మరియు దీన్ని అందరూ ఆదర్శంగా తీసుకొని, రాని వాళ్ళు కూడా వీలు చేసుకొని వారానికి ఒక్క రోజు ఖచ్చితంగా మన భీమేశ్వరాలయంకి వచ్చి ఈ హనుమాన్ చాలీసాలో పాల్గొనాలి. జై శ్రీరామ్, జై హనుమాన్. లోకాన్ సమస్తాన్ సుఖినో భవంతు. సమితి ఆధ్వర్యంలో మనం జరుపుకుంటున్న హనుమాన్ చాలీసా కార్యక్రమానికి మన ఉత్సవ సమితి అధ్యక్షులు మోటరు మదన్న గారు కానీ, గడప కిషోర్రావు గారు కానీ, మన విశాల్ కుమార్ కానీ, ఇంకా తదితర సభ్యులందరూ ఎంతో కృషి చేస్తేనే ఇప్పటి వరకు ఇది కార్యరూపం దాల్చుకుంది. కార్యక్రమం ఏదైనా ఒక్కరితో సాధ్యం కాని విషయం కాబట్టి ప్రతి ఒక్కరికి, ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి హిందూ ఉత్సవ సమితి తరపున కృతజ్ఞతలు, ధన్యవాదాలు.
జై శ్రీరామ్, జై హనుమాన్. వేములవాడ పట్టణ ప్రజలందరికీ, ఈ హనుమాన్ చాలీసా పారాయణంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ఇది ప్రతి మంగళవారం నాడు ఇక్కడ హనుమాన్ చాలీసా కార్యక్రమం జరుగుతుంది భీమేశ్వర ఆలయంలో. దీనికి అధిక సంఖ్యలో పాల్గొంటున్నారు. ప్రతి వారం ఆడవాళ్ళు, మగవాళ్ళు చాలా మంది పిల్లలతో సహా, మళ్ళీ పిల్లలతో సహా ఈ హనుమాన్ చాలీసా పారాయణాన్ని మంచి భక్తితో పఠిస్తున్నారు. మరియు ఇంకొక విషయం, ఇక్కడికి వస్తే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది మనసుకు. ఆరోగ్యాలు మంచిగా లేకున్నా కూడా ఆరోగ్యం కూడా కుదుట పడుతుంది ఇక్కడికి వస్తే. ఇలా ఇక్కడ మహిమ బాగా ఉంది. చాలా ఏళ్ళ నుంచి ఇక్కడ మహిమ బాగా ఉంటుందని చెప్పేసి అందరి నమ్మకం. ఆ నమ్మకంతో పాటుగా ఇప్పుడు జరిగేది కూడా వార వారం ఇంకా రెట్టింపు అవుతుంది.